ఇప్పుడు ఏంటంటే ఈ విద్యను నేను ఆరు వేల మందికి నేర్పించాను.
ఆరు వేల మందికి.
ఆరు వేల మందికి రాత్రల్లా కూర్చుని ధ్యానం చేయడం అని నేర్పించాను.
ఎన్ని సంవత్సరాల్లో నేర్పించారు ఈ ఆరు వేల మందికి?
ఈ నా ముఖ్యంగా ఈ నాలుగు సంవత్సరాల కరోనా దగ్గర నుంచి ఎక్కువ ఫాస్ట్గా నేర్పించాను. అంతకుముందు నేను నేర్పించింది అంతే.
ఇరవై ఇరవై నాలుగు మధ్యలోనే.
అంతకుముందు అంతా నేను ఒక నేను టూ థౌజండ్ లెవెన్ నుంచి, అంటే నేను యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్ నుంచి స్టార్ట్ చేశాను కదా ఈ నైటల్లో కూర్చోవడం, ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి.
హ్మ్.
అయితే నేను యూఎస్ వెళ్ళి వచ్చాక యూఎస్లో ఒక త్రీ ఇయర్స్ జాబ్ చేశాను.
ఓకే.
తర్వాత టూ థౌజండ్ లెవెన్ నుంచి వచ్చినప్పటి నుంచి నేర్పిస్తూ ఉండేవాడిని నేర్పిస్తూ ఉండేవాడిని కానీ దగ్గర తెలిసిన వాళ్ళకి కొంతమందికి పది మందికి ఇరవై మందికి మొత్తం అంతా కలిపి ఒక టూ థౌజండ్ లెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు ఒక వంద మందికి నేర్పించుంటాను.
హుహు. మన అనుకునే వాళ్ళకి, పరిచయం ఉన్న వ్యక్తులకి. హ్మ్. ఓకే.
కానీ ఈ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ ఈ టైంలో మాత్రం ఒక ఆరు వేల మందికి నేర్పి ఆరు వేల ప్లస్ ఆరు నుంచి ఏడు వేల మందికి నేర్పించాను.
ఓకే. హుహుహు.
నేర్పించినప్పుడు అందరూ కూడా సక్సెస్ఫుల్గా నైంటీ పర్సెంట్ మెంబర్స్ సక్సెస్ఫుల్గా చేస్తారు అన్నమాట ఇందులో ఈ విద్య నేర్చుకున్నారు.
హ్మ్.